Praise the Lord. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకొనెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవునికి ప్రార్థన చేసే వారందరూ కూడా దేవుని సేవకులై ఉన్నారు. నీవు యేసయ్యకు ప్రార్థన చేస్తున్నావా? ప్రభువా నాకు సహాయం చేయని మొరపెడుతున్నావా? అయితే నీవు దేవుని సేవకుడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. తన భక్తుల ప్రార్థనను ఆలకించి వారికి సహాయం చేసే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. మంచి దేవుడు, ప్రేమించే దేవుడు నిన్ను దీవించునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక. నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకొనేదను అని దేవుని వాక్యం చెప్తా ఉంది. నీవు నా సేవకుడవు కాబట్టి, నాకు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి నీలో నన్ను నేను మహిమపరుచుకుంటాను. దేవునికి మహిమ ఎప్పుడు వస్తుందండి? మనం కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో నలిగిపోతే దేవునికి మహిమ రాదండి. మనం హ్యాపీగా, సంతోషంగా, అభివృద్ధిలో, ఐశ్వర్యంలో, మంచి ఆరోగ్యంతో, దీవెనతో ఉన్నప్పుడు దేవునికి గొప్ప మహిమ వస్తుంది. కాబట్టి దేవుడు ఏమంటాడంటే, నీలో నన్ను నేను మహిమపరుచుకుంటాను. ఈ శ్రమల్లో నువ్వు నమ్మకంగా ఉంటే, ఈ కష్టాల్లో నువ్వు గట్టిగా పట్టుకుంటే, ఈ అనారోగ్యంలో నువ్వు ఇంకా ప్రార్థన చేయగలిగినట్లయితే నేను నిన్ను స్వస్థపరుస్తాను. నీలో నన్ను నేను మహిమపరుచుకుంటాను. గొప్ప దేవునిగా అందరికీ నేను ప్రచురం అయ్యేలాగా నేను చేస్తాను అని ప్రభు అంటా ఉన్నాడు. కాబట్టి నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, ప్రభుకి ప్రార్థన చేస్తూనే ఉండు. నా దేవుడు నిన్ను గొప్ప చేయబోతా ఉన్నాడు. నీలో ఆయన మహిమ పొందుకోబోతున్నాడు. నిన్నును బట్టి దేవునికి మహిమ రాబోతుంది. నిన్ను బట్టి అనేకులు దేవుని స్తుతించబోతున్నారు. కాబట్టి నీ ద్వారా దేవుడు మహిమ పొందుకుంటాడు. కాబట్టి నీ ప్రవర్తన విషయంలో, ప్రార్థన విషయంలో నీవు ఒకసారి జాగ్రత్త తీసుకోవాలి. బలమైన ప్రార్థన అవసరమైంది. దేవుని మార్గంలో నువ్వు నడుచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దేవుడు త్వరలోనే ఏమంటే నీలో ఆయన మహిమ పొందుకోబోతున్నాడు. కాబట్టి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండు, నువ్వు సిద్ధపడు. హల్లెలూయా కదండి. ప్రార్థన జీవితంలో సిద్ధపడు, దేవుని మార్గంలో సిద్ధపడు. ఆయన నిన్ను మహిమపరుస్తాడు. నీ ద్వారా ఆయన మహిమపరచబడుతున్నాడు కదండి. బిడ్డలు దీవింపబడ్డప్పుడు, బిడ్డలు అంటే ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడే కదా తండ్రికి మహిమ కదండి. తండ్రికి ఘనత వచ్చేది ఎప్పుడు? బిడ్డలు ఆశీర్వదింపబడ్డట్లే. ఆ విధంగానే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. అయ్యా, నీవు నా సేవకుడు, నీలో నన్ను నేను మహిమపరుచుకుంటానన్నావు. అటు రీతిగా వీరు గొప్ప ప్రార్థన పరులుగా ఉండటకు సహాయం చేయండి. వారిలో నిన్ను నీవు మహిమపరచుకో ప్రభువా, గొప్ప దేవునిగా కనపరుచుకో. వారిని దీవించి ఆశీర్వదించి స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం.